JANAGALAM NEWS కి స్వాగతం.
ఉపసంహరించుకోవాలి పెంచే రిజిస్ట్రేషన్ ఛార్జీలను. ప్రజలపైన భారాలు మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ప్రజలపైన భారాలు మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మార్చ మార్చరాదు మార్చరాదు రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని.
రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, ప్రజల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, ప్రజల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
సోదరి సోదరి మనులారా, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు కావస్తా ఉంది. ఈ ఎనిమిది నెలల కాలంలోనే ఒక పక్క ప్రజలపైన భారాలు మోపుతూ, మరొక పక్క ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సమస్యని, రియల్ ఎస్టేట్ సమస్యను కూడా పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితికి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని వస్తా ఉంది. మనం చూస్తూనే ఉన్నాం, ఈ మధ్య కాలంలో ఒకటో తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎనిమిది నుంచి పన్నెండు శాతం పెరిగిపోయినాయి. ఈ రకంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగితే సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు స్థలాలు కొని వాటిని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి భయపడుతున్న పరిస్థితి ఏర్పడతా ఉంది. స్థలాలు కొనే నాదులే లేకుండా అయిపోతున్నాడు. ఈ రకంగా జరిగితే ఈ యొక్క రిజిస్టర్ రియల్ ఎస్టేట్ వ్యవస్థలో సంస్థలో దాదాపు వేల మంది ప్రజలు, ఆ కుటుంబాలు కూడా ఆధారపడి జీవిస్తున్నారు. ఈ రకంగా ఛార్జీలు పెంచడంతో రియల్ ఎస్టేట్ వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోతే వీళ్ళందరూ ఈ కుటుంబాలు, రియల్ ఎస్టేట్ మీద ఆధారపడిన కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీద పడుతున్న పరిస్థితి. అందుకోసం ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క పెంచినటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జీలను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడున్న కార్యాలయాన్ని కూడా ఎక్కడికో మారుస్తున్నారని చెప్పేసి ఇక్కడున్నటువంటి చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఆ రకంగా జరిగితే గిన ఇక్కడైతే ప్రొటెక్షన్ ఉంటుంది. ఈ స్థానంలో ఇక్కడ ప్రొటెక్షన్ ఉంటుంది. కొంచెము ఏదైనా లావాదేవీలు జరిగినప్పుడు కూడా ఒక రకంగా చూసుకొని పోయేకుంటుంది. పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది, మళ్ళీ ఎదురుగా ప్రొబేషన్ కార్యాలయం ఉంది, ఎటువంటి ట్రాఫిక్ సమస్య కూడా ఉండదు. కానీ అదే వేరే చోట మారిస్తే ఇంత రక్షణ వండుకోకుండా ప్రజలకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఎందుకు పరిస్థితి ఉంటుంది? దాదాపు లక్షల్లో టర్న్ ఓవర్ జరుగుతుంటాయి. ఈ లక్షల్లో టర్న్ ఓవర్ జరిగేటప్పుడు అనేక సమస్యలు ఉత్పన్నమవుతుంటాయి. అటువంటప్పుడు ప్రొటెక్షన్ చాలా అవసరం ఉంటుంది. ట్రాఫిక్ సమస్య కూడా ఈ ప్రాంతంలో లేదు. కాబట్టి ఈ కార్యాలయాన్ని ఇక్కడే ఉంచాలని చెప్పేసి కూడా అధికారులు వారిని కోరడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రెండింటి సమస్యల్ని వెంటనే సమస్య పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
సోదరమల్లారా, ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతూ అది కూడా ఎనిమిది నుంచి పన్నెండు శాతం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఇప్పుడే మూలిగే నక్కపై తాటికాయ పన్నట్టుగా ఇప్పుడు ప్రజలు అధిక అధిక ధరలతో సతమతమవుతున్నారు. ప్రధానంగా నిత్యావసర ధరలు కావచ్చు, అదే విద్యుత్ ఛార్జీలు కావచ్చు, ఇతర అనేకమైనటువంటి ఈ ఛార్జీల పెంపుతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో మరి ఈ ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి కూడా ఎనిమిది నుంచి పన్నెండు శాతం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతున్నాం, అదేవిధంగా పెంచామని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగా పేద మధ్యతరగతి కుటుంబీకులు కావచ్చు, మరి ఏదో చిన్నగా ఒక వంద గజాల రెండు వందల గజాల స్థలం తీసుకొని ఇల్లు కట్టుకుందామనే పరిస్థితులు చూసుకుంటే ఇప్పుడు కేవలం వంద గజాల స్థలం కొన్నా కూడా అక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ వాల్యూని బట్టి కనీసం అదనంగా ప్రజల మీద ఒక్క రిజిస్ట్రేషన్కి కనీసం ఐదు నుంచి పదివేలు పదహైదు వేల రూపాయల వరకు అదనంగా పడే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా సబ్ ఈ యొక్క రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఉన్నటువంటి రైటర్లు వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. రిజిస్ట్రేషన్లు ఆగిపోతున్నాయి. తర్వాత లేఅవుట్లు వేసి అదేవిధంగా వెంచర్లు వేసుకున్న ఎంతో మంది ఈరోజు వారు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వారి యొక్క వడ్డీలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఏర్పడతా ఉంది. అందుకోసం వెంటనే ప్రభుత్వం పునరాలోచించి ఈ యొక్క పెంచినటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జీలను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎప్పుడు ప్రభుత్వ ఆదాయం కోసమే ఆలోచించుకోకుండా ప్రజల క్షేమం కూడా ఆలోచించాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందాకే అన్నగారు చెప్పడం జరిగింది, ఈ యొక్క ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఎక్కడో వేరే ప్రాంతానికి మార్చాలని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా సెక్యూరిటీ ఎక్కువ ఉంది, పక్కలోనే ఇక్కడ మనకి అందుబాటులో పక్కలోనే టూ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా ఉంది. అదేవిధంగా ట్రాఫిక్ సిబ్బంది కానీ ఏ రకాలు కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇప్పుడు వేల లక్షల రూపాయలు లావాదేవీ జరిగే సమయంలో అక్కడైతే మెయిన్ రోడ్ అవుతుంది. మెయిన్ రోడ్ ప్రాంతంలో దొంగలు కానీ లేకుంటే ఇంకా రకరకాలు ఎవరైనా సరే అక్కడ అసాంఘిక కార్యకలాపాలు కార్యకలాపాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇక్కడే ఉండి మరి ఏ విధంగా అయితే గతంలో ఏ విధంగా నడుపుతున్నారో అదే విధంగా ఇక్కడే రిజిస్ట్రేషన్ కార్యాలయం నడపాలని చెప్పేసి మరొకసారి ప్రజల మీద భారం మోపకూడదని చెప్పేసి కూడా మేము ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్లోగన్స్.
ఉపసంహరించుకోవాలి పెంచిన ఛార్జీలను.
ఉపసంహరించుకోవాలి,
ఉపసంహరించుకోవాలి పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలను, ఉపసంహరించుకోవాలి పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలను, ఉపసంహరించుకోవాలి పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలను.
ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి.
మోపరాదు మోపరాదు ప్రజలపైన భారాలను, మోపరాదు మోపరాదు ప్రజలపైన భారాలను, ప్రజలపైన భారాలు మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ప్రజలపైన భారాలు మోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి మార్చరాదు మార్చరాదు కార్యాలయాన్ని, మార్చరాదు మార్చరాదు కార్యాలయాన్ని.
మోపరాదు, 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 మోపరాదు. నశించాలి, నశించాలి. మార్చరాదు, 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 మార్చరాదు. ఉపసంహరించుకోవాలి పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలను వెంటనే, ఉపసంహరించుకోవాలి పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలను వెంటనే, ఉపసంహరించుకోవాలి పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలను వెంటనే.
ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి.
మోపరాదు, మోపరాదు ప్రజల మీద భారాన్ని.
మోపరాదు, మోపరాదు.
బాబు వీరేష్.